వైషు, తొందరగా బయలుదేరు, నాకు షాప్కి టైం అవుతుంది. షూ వేసుకో ముందు.
అలాగే అమ్మా, వేసేసుకుంటున్నాను.
రా తొందరగా, లేట్ అవుతుంది, రోజు ఇదే కంగారు. ఇదిగో, నేను స్కూల్ దగ్గర దింపేసి నేను షాప్కి వెళ్తాను. నువ్వు స్కూల్ నుండి వచ్చాక పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళు.
నేను వెళ్ళనమ్మా.
ఏమ్మా, ఎందుకు వెళ్ళావు? వెళ్ళకపోతే ఎలా అవుద్దమ్మా? ఒకరిదాని ఉండలో, వెళ్ళమ్మా.
అమ్మా, మామయ్య.
మామయ్య సెలవులకని వచ్చాడు. సో స్కూల్ నుండి వచ్చాక వెళ్ళి ఆడుకో.
అమ్మ, పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళమంది కానీ నేను వెళ్ళను. ఆ మామయ్య ఉన్నాడు, ఆ మామయ్య మంచోడు కాదు. మా అమ్మ వచ్చినంత వరకు నేను మా ఇంటి ముందే కూర్చుంటాను.
ఏం వైషు, ఆంటీ వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళలేదా? అలా అయితే తాళాలైనా ఇచ్చేదాన్ని కదా, ఎందుకు అలా కూర్చొని ఉన్నావు? ఏం వైషు, ఎందుకు వెళ్ళలేదు? ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్పాను కదా. నీతో ఆడుకోవడానికి ఆ మామయ్య కూడా ఉన్నాడు కదమ్మా. మా మామయ్య ఉన్నంత వరకు వాళ్ళ ఇంటికి వెళ్ళనమ్మా.
అమ్మా వెళ్ళనంటున్నావు. వాళ్ళ ఇంటికి వెళ్ళనమ్మా, వెళ్ళను, వెళ్ళను.
సరేనమ్మా, నాకు అర్థమైంది. ఛీ, ఇలాంటి వెధవలు ఉన్నారు ఈ లోకంలో.